హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఈరోజు రెసిపీ వచ్చేసి చెన్నంగాకు చట్నీ అండి. ఇది ఒక సాంప్రదాయకమైన చట్నీ. చెన్నంగాకు చెట్టు ఇట్లా ఉంటుంది. ఈ చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసింది. చాలా హెల్త్ ప్రయోజనాలు ఉన్నాయి ఇందులో.
ఇది ఎక్కువ మనకు మార్కెట్లో దొరకదు. మనం విత్తనాలు ఉంటే తెచ్చి కుండీలు పెట్టుకున్నా కానీ వస్తుంది. ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నోరు అరుచిగా ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఈ చట్నీ వేసుకొని తింటే మనకు ఆకలి పుడుతుంది. ఆకలి అనే దీన్ని మంచిగా శుభ్రంగా కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి.
మిరపకాయలు, నువ్వులు, చింతపండు, ఇది ఆకు, చెన్నంగాకు. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి.
నువ్వులు ఫస్ట్ వేయించుకోవాలి. గాలిచ్చి పెట్టి ఇలా వేయించుకోవాలి. నువ్వుల పొడి ప్రతి చట్నీలో వేస్తే చాలా టేస్టీగా వస్తుంది చట్నీ. కారము పులుపు ఉన్న అడ్జస్ట్ అయిపోతుంది అన్నట్టు. ఇవన్నీ వేగాక ఇది పక్కన పెట్టేసుకొని వేరే బాణీలు పెట్టి ఎండుమిరపకాయలు తగినన్ని, మనకు చట్నీ ఆకు ఎంత ఉంటుందో దాన్ని చూసి ఒక రెండు గుప్పెళ్ళ ఆకుకు ఒక ఇట్లా ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు తీసుకున్నా. ఇందులోనే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ, చిన్న ఉల్లిగడ్డ అనేది కట్ చేసి వేసుకోవాలి. బాగా వేసుకోవద్దు, చట్నీ మనకు ఉంటే టేస్ట్ చేంజ్ అవుతుంది. తర్వాత దీనికి సరిపోయేంత గల్లుప్పు వేసుకోవాలి. చట్నీలలో గల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, చింతపండు. చింతపండు మనం పచ్చిది వేసుకోవద్దు. చింతపండు చింతపండు వాసన వస్తుంది. ఎప్పుడైనా కానీ చింతపండుని ఇలా గోలిస్తేనే బాగుంటుంది. కొంచెం వేడి తలగాలన్నట్టు దానికి. ఇలా అన్నీ వేగాక గోలించుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ముకుల్లో కొంచెం ఆయిల్ వేసి ఆకు వేసుకోవాలి. మనం కడిగి ఫస్ట్ ఆరబెట్టుకుంటే తొందరగా వేగుతుంది అన్నట్టు ఆకు. ఈ ఆకంతా మంచిగా గోలాలి. ఇది మంచిగా గోలాక ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే పుదీనా వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు. మిక్స్డ్గా చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇదంతా పచ్చివాసన పోయి ఆకంతా కలర్ మారేదాకా గోలించుకోవాలి. ఈ పచ్చడి మనకు జ్వరం వస్తుంది కదా, జ్వరం వచ్చి తగ్గినప్పుడు అసలు ఏం తినబుద్ధి కాదు. పిల్లలు కూడా ఆకలి మందగించి ఏం తినరు కదా. అలాంటప్పుడు చేసి పెడితే ఆకలి పెరుగుతుంది, నోరు రుచి పుడుతుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదంతా వేగాక మనం ఫస్ట్ నువ్వులు పొడి పట్టుకోవాలి. ఎందుకంటే నువ్వులు అన్నీ మిశ్రమం కలిపి పట్టుకుంటే వేగ. తర్వాత ఈ ఆకు, మిరపకాయలు అన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఓపిక ఉంటే రోట్లు కూడా నూరుకోవచ్చు. తర్వాత మామూలు నార్మల్ పోన్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసి ఇవన్నీ మంచిగా గోలాక ఆ చట్నీ అనేది ఇందులోనే వేసేయాలి. ఈ చట్నీ ఒక ఐదారు రోజులు కూడా నిల్వ ఉంటుందండి.
పసుపు వేసుకోవాలి పోన్లు. ఈ పోపులోనే చట్నీ వేసి కొంచెం ఇది ఆయిల్ అంతా కలిసేదాకా ఇలా కలుపుకోవాలి. ఇది ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక ఐదారు రోజులు నిల్వ ఉంటుంది. నచ్చిందండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.